నమస్కారం. ఈరోజు మనం కొత్తగా విడుదలైన ఫార్ములా వన్ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇది వేగం, వినోదం కలగలిసిన సినిమా. ఈ వీడియోలో మనం ఈ సినిమాలోని మంచి మరియు చెడు అంశాలను, ఎవరెవరికి నచ్చుతుందో చర్చిస్తాము. మీరు రేసింగ్ ప్రియులు అయినా కాకపోయినా ఈ రివ్యూ మీకు ఉపయోగపడుతుంది. ఈ ఫార్ములా వన్ సినిమా ముఖ్యంగా హై ఆక్టేన్ రేసింగ్, అద్భుతమైన విజువల్స్ మరియు ప్రేక్షకులను రేసులో భాగం చేసే అనుభూతిని అందించడంపై దృష్టి పెట్టింది. ఇది వేగంతో నిండిన ప్రపంచాన్ని చూపిస్తుంది. ఈ సినిమాకు వన్ హండ్రెడ్కి సెవెంటీ రేటింగ్ ఇవ్వబడింది. అంటే ఇది ఒక్కసారి చూడదగ్గది. సినిమా కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ రేసింగ్ యాక్షన్ మరియు వినోదం కోసం చూసేవారికి ఇది సరైన ఎంపిక. ముందుగా ఈ సినిమాలోని సానుకూల అంశాలను చూద్దాం. ఈ సినిమాకు చాలామంది ప్రశంసలు అందుకుంది. ఈ సినిమాలోని హై ఆక్టేన్ రేసింగ్ సన్నివేశాలు మరియు అద్భుతమైన సినిమాటోగ్రఫీ సినిమాకు ప్రధాన బలం. మీరు రేసులో ఉన్న అనుభూతిని పొందుతారు. చాలామంది విమర్శకులు దీనిని టాప్ గన్ మ్యావరిక్తో పోల్చారు. విజువల్ స్పెక్టాకిల్ మరియు హైస్పీడ్ యాక్షన్ విషయంలో ఇది ఆ సినిమాకు ఏమాత్రం తీసిపోదు. ఈ సినిమా వేగవంతమైన యాక్షన్ మరియు ఫార్ములా వన్ ప్రపంచాన్ని ఆస్వాదించేవారికి గొప్ప పాప్కార్న్ ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది. ఈ సినిమా ఎఫ్ వన్ అభిమానులు కాని వారికి కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుంది. క్రీడ గురించి పెద్దగా తెలియనివారు కూడా సినిమాను ఆస్వాదించవచ్చు. ఇప్పుడు ఈ సినిమాలోని ప్రతికూల అంశాలను చూద్దాం. కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. చాలామంది విమర్శకులు కథ బలహీనంగా, ఊహాజనితంగా ఉందని అభిప్రాయపడ్డారు. ప్లాట్ చాలా క్లిషేగా, సాదాసీదాగా ఉంది. దీనికి ఒక స్పష్టమైన, ఊహాజనితమైన హాలీవుడ్ ఎండింగ్ ఉందని చాలామంది చెప్పారు. కొత్తదనం లోపించింది. పాత్రల అభివృద్ధి సరిగా లేదని కూడా ఒక విమర్శ. నటీనటుల నటనపైనే ఎక్కువ ఆధారపడిందని అన్నారు. రేసింగ్ సన్నివేశాలు మొదట్లో ఉత్తేజకరంగా ఉన్నా సినిమా నిడివి పెరిగే కొద్దీ పునరావృతమవుతాయని కొందరు అభిప్రాయపడ్డారు. చివరగా ఫార్ములా వన్ సినిమా వేగం మరియు వినోదం కోసం చూసేవారికి మంచి ఎంపిక. ఈ సినిమా ఎవరికి నచ్చుతుందంటే, మీరు ఫార్ములా వన్ అభిమానులైతే, యాక్షన్ సినిమాలు ఇష్టపడేవారు అయితే, లేదా జస్ట్ టైంపాస్ కోసం చూసేవారైతే ఇది మీకు నచ్చుతుంది. మొత్తంగా ఈ సినిమాను ఒకసారి చూడదగ్గది. మీరు హైస్పీడ్ యాక్షన్ మరియు విజువల్స్ కోసం వెళ్తే నిరాశపడరు.